అందరు బాగుండ్రా? మా అమ్మాయి వాళ్ళ ఆడబిడ్డ కోడలికని డ్రెస్కు పూసలు గుచ్చుతుంది. అన్ని పూసలకు మంచిగా ఎక్కువ డబలు కుట్టేయాలి, లేకుంటే ఆ పూసలు తెగి పిల్లలు నోట్లో పెట్టుకుంటారు. అగో మోడల్లాగానే డిజైను గమ్ముతో అతుకు పెట్టింది. అది కూడా అతికిందా లేదని చూసుకోవాలి వేసేటప్పుడు. అవే డిజైన్ ఆ కలర్ లాంటివే గాజులు కూడా తయారు రెడీ చేసుకున్నారు దారంతో. ఆ డ్రెస్ వేస్తే చాలా బాగుందట, కళ లుక్ వచ్చింది అమ్మాయికి. వచ్చి ఇంటికి వచ్చి నాతోటి చెప్తుంది బాగుందమ్మా అని చెప్పింది. ఈ చేతితో చేసుకుంటే రెడీగా చేసుకుంటే ఏమైనా మనం ఈ చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఆమెకు తెలియదు, అమ్మ నన్నే అడుగుతుంది ఏ కలర్ అయితే బాగుంటుందమ్మా అని నన్ను అడుగుతూ ఉంటుంది. వచ్చి ఒకటే ఆమె సొంతంగా చేసుకొని ఈ కలర్ అని మంచిగా ఉందని చూసుకొని సంబరపడ్డది. పిల్లలకు నా చేతితోటి జుబ్బాలు కుట్టేదాన్ని, మా పాపకు కుల్లాలు కుట్టేదాన్ని. నేను మిషన్ ఉండే నేర్చుకోలేదులే కానీ పక్కన వాళ్ళు కుడుతుంటే చూసి జుబ్బాలు కుట్టేదాన్ని, కుల్లాలు కుట్టేదాన్ని. కుల్లాలంటే అర్థమైద్దో లేదో అందరికి కానీ ఈ డ్రెస్సులు కూడా పెట్టికోట్లు కుట్టుకునేదాన్ని. మిషన్ ఉంటే ఎన్నైనా కుట్టుకోవచ్చు. జాకెట్ కూడా 2-3 కుట్టుకున్నా. డ్రెస్ ఎట్టొచ్చిందో చూడండి, లాస్ట్కు చూడండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి.